Praise the Lord. ఈ వీడియో చూసినట్టు మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. భారతదేశంలో క్రైస్తవుల చరిత్ర అనేది చాలా గొప్పది, కానీ చాలామందికి క్రైస్తవుల చరిత్ర తెలియదు. మనం గమనిస్తే కనుక ఈరోజు July మూడవ తారీఖు, అనగా ఈరోజు భారత క్రైస్తవ దినోత్సవం అని జరుపుకుంటూ ఉంటారు. ఎందుకని ఈ యొక్క భారత క్రైస్తవ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని ఆలోచిస్తే కనుక ఇదే రోజున తమిళనాడులో అపోస్తలుడైన తోమా గారు చనిపోవటం జరిగింది. ఆయనను చంపేశారు. అయితే కనుక ఆయన చనిపోయినటువంటి రోజును మనము భారత క్రైస్తవ దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటున్నాం. అయితే కనుక ప్రతి క్రైస్తవుడు మన దేశంలో అడుగుపెట్టినటువంటి తోమా గారి గురించి తెలుసుకోవాల్సి ఉంది. అయితే కనుక ఆయన ఎందుకని చనిపోయాడు, ఆయనను ఎవరు చంపారు, ఆయన సమాధి అదంతా కూడా తమిళనాడులోనే ఎందుకుంది, అసలు తమిళనాడులోనికి ఆయన ఎప్పుడు వచ్చాడు, ఎందుకు వచ్చాడు అనేటువంటి విషయాలు ఈరోజు మనము తెలుసుకుందాం. జాగ్రత్తగా గమనిస్తే కనుక తోమా గారు కేరళలో దాదాపు పదహారు సంవత్సరాలు పరిచర్య చేసిన తర్వాత ఈస్టర్న్ వైపు ప్రయాణం చేసి, అనగా తూర్పు వైపు ప్రయాణం చేసి తమిళనాడులో ప్రవేశించడం జరిగింది. అసలు తమిళనాడులో ఏం జరిగిందని గమనిస్తే కనుక తోమా తమిళనాడులోని మైలాపూర్ అనేటువంటి ప్రాంతానికి వచ్చాడు. క్రీస్తు శకం అరవై ఎనిమిదిలో ఆయన ప్రవేశించడం జరిగింది. అయితే కనుక ఆ ప్రాంతంలో అతడు దెయ్యాలను కూడా వదిలించినట్టుగా మనం చరిత్ర గ్రంథాల్లో చూస్తూ ఉంటాం. ఇక్కడ ఒక దెయ్యం గురించి మీకు తెలియజేయాలి. ఇంకుబస్ అనేటువంటి దెయ్యం పట్టినటువంటి ఒక స్త్రీ ఎన్నో ఏళ్ళుగా బాధపడుతుంటుంటే ఆ స్త్రీని ఆ యొక్క దురాత్మ నుంచి విడిపించి ఆమెను కాపాడటం జరిగింది. అయితే ఈ విషయం చాలామందికి ఆ ప్రాంతం అంతా కూడా తెలిసింది. ఎంతగా తెలిసిందంటే కనుక ఆ వార్త ఆ ప్రాంతం అంతా కూడా వినిపించడం ప్రారంభమైంది. ఎంతగా వినిపించిందంటే కనుక ఆ ప్రాంతాన్ని పరిపాలించేటువంటి మహారాజు అయినటువంటి మహాదేవ్ గారికి కూడా ఆ మాట వినిపించేంతగా ఆ ప్రాంతంలో మహాదేవ్ గారు కూడా ఆయనను అంతఃపురానికి పిలిపించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ విషయం చాలా మందికి తెలిసింది. ఆ కాలంలోనే ఆ ప్రాంతం అంతా కూడా ఈ వార్త వినబడటం జరిగింది. ఆ ప్రాంతాన్ని పరిపాలించేటువంటి రాజు కింగ్ మహాదేవ్ గారు ఆయన దగ్గరికి తోమాను పిలిపించినట్టుగాను తోమాకి ఆహ్వానం ఇచ్చినట్టుగాను మనము చరిత్రలో చూస్తూ ఉంటాం. ఈ మహాదేవ్ అనేటువంటి రాజు భారతదేశ రాజులందరిలోనూ కూడా తానే ధనవంతుడు అని ప్రకటించుకునేవాడు. ఈ రాజుగారి భార్యయు అలానే అతని కూతురు ఇద్దరికి కూడా ఈ యొక్క దెయ్యాల చేత పీడించబడుతుంటున్నారు. వారిని రక్షించమని ఈ తోమాకి ఆహ్వానం వచ్చింది. వెంటనే తోమా రాజు నగరికి చేరుకొని ఈ యొక్క కూతుర్ని అలానే భార్యని ఇద్దరిని కూడా ఆ దురాత్మ నుంచి విడిపించడం జరిగింది. అయితే వారిద్దరిలో ఒకరికి ఇంకుబోస్ అనేటువంటి దయ్యం పట్టింది. అంటే ఇంతకుముందు తోమా గారు తరిమి కొట్టినటువంటి దయ్యం అనమాట. ఆ ఇంకుబస్ అనేటువంటి దయ్యం తోమాతో గొడవపడి ప్రతిసారి నువ్వు నన్ను అడ్డగిస్తుంటున్నావు అని చెప్పి తోమాతో వివాదం పెట్టుకోవడం జరిగింది. నీవు మనుషులను రక్షించడానికి సువార్త చేస్తుంటున్నావు, నేను నాశనం చేయడానికి వచ్చాను, నా పని నన్ను చేసుకోనివ్వు, నీ యజమాని మాట నువ్వు వింటావు, వినని ఎడల నీవు దేవుని మాటకు లోబడకపోతే ఎలా శిక్షిస్తారో నీకు తెలుసు, అలానే నన్ను పంపిన వాని యొక్క మాట కూడా నేను వినాలి, లేదంటే శిక్షకు గురవుతాను అంటూ తోమాతో ఆ దయ్యం వాదించడం జరిగింది. వెంటనే తోమా దృఢంగా ఉండి దయ్యాన్ని తరిమి కొట్టాడు. కృతజ్ఞత కలిగినటువంటి రాజుగారు రాజుగారి యొక్క మహాదేవ్ కుటుంబము యేసుక్రీస్తుని విశ్వసించింది. తోమా వారికి సువార్తను ప్రకటించాడు. ఆ ప్రాంతంలోని ఇతరులకు కూడా తోమా సువార్త ప్రకటించాడు. తోమా రాజుతో పాటు ఇంకెక్కువ మంది సహచరులను సంపాదించుకోవడం జరిగింది. ఆ ప్రాంతంలోనే కాకుండా తదితర ప్రాంతాల్లోన్నింటిలో కూడా తోమా సువార్త ప్రకటన చేశాడు. ఈ తోమా గారి బోధనల్లో ఒక వివాదం అనేది నెలకొంటూ ఉంటుంది. లైంగిక పరమైనటువంటి ఒక అంశం, లైంగిక సమన్వయం పాటించాలి, జాగ్రత్త వహించాలి అని బోధించినప్పుడు ఆ బోధనను చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. రాజుగారు కూడా తప్పుగా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే కనుక రాజుగారి దగ్గర అనేక మంది ఉపపత్నులు, దాసులు ఉంటారు. రాజుకి తోమాకి కూడా వివాదం జరుగుతుంటుంది. ఈ విషయంలో ఇది గొడవకు దారి తీసినా కూడా తోమా గారు పట్టించుకోకుండా స్థిరంగా నిలబడి బోధిస్తూనే ఉంటాడు. ఈ యొక్క సువార్తను అనేక మందికి ప్రకటిస్తూ ఉంటాడు. అయితే ఆ రాజు మరియు అతని పాలక మండలిలో ఉన్నటువంటి కొంతమంది కలిసి ఈ యొక్క తోమాను వ్యతిరేకించడం జరిగింది. వాళ్ళంతా కలిసి తోమా మీద గొడవ చేశారు. దీనితో తోమా ఒక కొండెక్కి ఒక గుహలో దాక్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. క్రీస్తు శకం డెబ్బై రెండవ సంవత్సరంలో ఈ సెయింట్ తోమా మీద రాజుగారు అలానే అతని యొక్క అనుచరులు పన్నాగం పన్నుతారు. అక్కడ రాజు తన దగ్గర ఉన్నటువంటి కొంతమందిని పిలిపించి, ఈ తోమా మీకన్నా గొప్ప కార్యాలు చేస్తున్నాడు, మీకన్నా గొప్పవాడు కనుక ఆయనను చంపమని పురమాయించడం జరిగింది. అక్కడ అక్కడ ఉన్నటువంటి యాంటీ డ్యూర్ అనేటువంటి కొండ మీద ఒక గుహ ఉంది. ఆ గుహలో తోమా ఉన్నట్టుగా వీళ్ళు కనిపెట్టి అక్కడికి ప్రయాణం సాగించారు. ఆ కొండ గుహకు పై భాగంలో వెలుతురు రావడానికి చిన్న రంధ్రం అనేది ఉండేది. దుండగులు ఆ రంధ్రం ద్వారా ఒక ఈటెను తీసుకొని లోపల ఉన్నటువంటి తోమాను పొడిచి పొడిచి గాయపరిచి వెళ్ళిపోయారు. దుండగులు వెళ్ళిపోయిన తర్వాత తోమా ఆ గాయాలతోనే ఆ చిన్న గుహ నుండి బయటకు వచ్చి సమీపంలో ఉన్నటువంటి కొండ దగ్గర ఒక రాతి సిలువ ఉంటే కనుక అక్కడికి పాక్కుంటూ వెళ్ళి ప్రాకుతూ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రాతి సిలువను ఆలింగనం చేసుకొని అక్కడే తన ప్రాణాన్ని విడిచి చనిపోతాడు. ఆయన చనిపోయినప్పుడు ఒక ప్రార్థన చేశాడు, ప్రభువా నా ఆత్మను నీ సన్నిధిలో ఉంచండి అని తోమా గారు ప్రార్థన చేసి వేడుకొని చివరిగా ఆయన ప్రాణాలు విడవటం జరిగింది. అయితే ఈ తోమా చనిపోయిన దగ్గర నుంచి ఏడు తొంభై మూడవ సంవత్సరం వరకు కూడా దేవాలయం యొక్క పరిచర్య అనేది అక్కడ జరగలేదు.
ఆ సమయంలోనే బాసర అనేటువంటి ఒక మాంత్రికుడు తన మంత్రశక్తులను అలానే కుయుక్తులను ఉపయోగించి అనేక మంది క్రైస్తవులను మరలా లోకంలోనికి తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. చాలామంది క్రైస్తవులు అక్కడ చెదిరిపోయారు. ఇంచుమించు ఆ కాలంలో నూట యాభై కుటుంబాలు ఇంచుమించు ఉండేవారని చెప్పి మనం గమనిస్తే కనుక వారిలో ముఖ్యంగా అరవై నాలుగు కుటుంబాలు మాత్రమే క్రైస్తవులుగా ఉన్నారు. మిగిలిన వారు అనేకులు కూడా దేవుని విడిచిపెట్టి మరలా లోకంలోనికి వెళ్ళిపోయారనేటువంటి ఒక సమాచారం కూడా ఉంది. కొంతకాలం తర్వాత ఈ మహాదేవ్ అనేటువంటి రాజుగారి యొక్క పిల్లలలో ఒక పిల్లవాడికి ఒక దయ్యం పడుతూ ఉంటుంది. ఆ దయ్యం పట్టి అస్వస్థ కలుగుతం చేత ఆ రాజు ఎంతో అల్లాడిపోతూ ఉంటాడు. చివరిగా తన యొక్క భార్యను, తన యొక్క కూతురు రక్షించినటువంటి తోమాను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆ బాలుడు ఎలాగైనా సరే బాగుపడాల బాగుపడాలని, స్వస్థత పొందుకోవాలని రాజు వేరే వేరే మార్గాల ద్వారా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏ మార్గము ఆయనకు దొరకదు. ఆ బాలుడు స్వస్థత పొందుకోలేడు. ఇక చివరిగా గత్యంతరం లేక తోమా సమాధిని తెరిచి ఆ యొక్క తోమా యొక్క అస్థికలను తెచ్చి తన కుమారునికి తాకిస్తే బ్రతుకుతాడు అనేటువంటి ఒక విశ్వాసం అతనికి కలుగుతూ ఉంటుంది. కాబట్టి సమాధిని త్రవ్వి తెరిచి చూసినప్పటికీ అక్కడ తోమా గారి యొక్క సమాధి ఉండదు. తోమా గారి యొక్క శరీరం అక్కడ కనిపించకపోవడంతో రాజు ఇంకా అల్లాడిపోతూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో ఎలీషా యొక్క ఎముకలు తగలగానే ఒక మానవుడు చనిపోయినప్పటికీ కూడా తిరిగి జీవం పొందుకుంటాడు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఒకవేళ రాజు ఈ ప్రయత్నం చేసి ఉండొచ్చేమో. గమనిస్తే కనుక ఆ తోమా పరిచర్య చేసి అనేక మందిని తనకు శిష్యులుగా మార్చుకున్నాడు. వారిలో కొందరు తోమా గారి యొక్క శరీరాన్ని మెసొపొటేమియాలోని ఎడిస్సాలోనికి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఆ రాజు ఏం చేయలేక దానికి బదులుగా సమాధిలో ఉన్నటువంటి కొంత దుమ్మును ధూళిని తీసుకొని పోయి కుమారుని యొక్క శరీరంపై రుద్దుతాడు. ఆ శరీరం అంతా కూడా రాస్తాడు. అలా రాయటంతో పిల్లవాడు దానితో స్వస్థపరచబడతాడు, రక్షించబడతాడు. అప్పుడు రాజు మళ్ళీ అర్థం చేసుకొని క్రైస్తవులుగా మారి క్రీస్తు సువార్తను ప్రకటించడం ప్రారంభిస్తాడు. సుమారు క్రీస్తు శకం రెండు వందల ముప్పై రెండులో అతని అవశేషాలన్నింటినీ కూడా క్యాబిన్ అనేటువంటి ఒక సిరియన్ వ్యాపారి మెసొపొటేమియాలోని ఎడిస్సాకు తరలించేస్తాడు. అక్కడ స్థానికంగా అవశేషాలను గౌరవించేవారు. ఆ తర్వాత క్రీస్తు శకం మూడు వందల తొంభై నాలుగులో తోమా గారి యొక్క గౌరవార్థము అక్కడ ఒక బసిలికాను నిర్మించారు. ఈ బసిలికా అనేది చర్చెస్ అన్నిటికీ కూడా ప్రిన్సిపల్ హెడ్ క్వార్టర్గా మారిపోయింది. అయితే క్రీస్తు శకం పదకొండు వందల నూట నలభై నాలుగులో ఎడిస్సా సమాధికి ట్రక్స్ అంటే తుష్కరులు అటువంటి వారు ధ్వంసం చేశారు. ధ్వంసం చేయడం మాత్రమే కాకుండా ఆ సమాధిని స్వాధీనం చేసుకున్నారు. ఆ విధంగా అపోస్తలుల యొక్క అవశేషాలు విభజించబడ్డాయి. ఒక్కొక్క అవయవం ఒక్కొక్క చోటికి వెళ్ళినట్టుగా మనం చరిత్రలో చదువుతూ ఉంటాం. కొన్ని అవశేషాలేమో గ్రీకు దీవులకు అనగా చియోస్ మరియు పద్మాసు అనేటువంటి ద్వీపాలకు వెళ్ళగా ఎక్కువ భాగం ఇరాక్లోని మసూల్లో ఉంచారు. అలాగే ఇటలీలో ఉన్నటువంటి అడ్రియాటిక్ తీరంలో ఉన్నటువంటి ఒక ఓర్టోనా సిటీలో కొన్నిటిని భద్రపరిచారు. అక్కడే అవి ఇప్పటికీ కూడా గౌరవించబడుతూ ఉంటున్నాయి. మేరీ షార్ట్స్ అనేటువంటి రచయిత ప్రకారము అవశేషాల్లో కొన్ని ఇండియాకు కూడా వచ్చాయని చెప్పి ఆయన రాయటం జరిగింది. ఎముకలలో కొన్ని గోవా ప్రాంతానికి వచ్చాయి అని, తోమా గారి యొక్క వ్రేళ్ళు రోమాకు పంపించారని చెప్పి ఆమె రాయటం జరిగింది. ఈమె ఒక గొప్ప రచయిత. ఆ తర్వాతి కాలంలో పదహారవ శతాబ్దంలో పోర్చుగీస్ వారు అక్కడికి వచ్చి సముద్ర తీరంలో ఉన్నటువంటి జాలరులను, అనగా మత్స్యకారులను సువార్త ప్రకటించి వారిని క్రైస్తవులుగా మార్చినట్టు పదహారవ శతాబ్దంలో మనం గమనిస్తూ ఉంటాం. వాళ్ళు క్రైస్తవులుగా మార్చబడ్డారు. ఆ సమయంలోనే క్రైస్తవ మిషనరీగా ఫ్రాన్సిస్ గ్జావియర్ అనేటువంటి ఒక మిషనరీ గారు రావటం జరిగింది. ఆయన విశ్వాసాన్ని బోధించి అనేక చర్చిలను నిర్మించాడు. ఆ చర్చికి అధికారులను నియమించాడు. దాదాపు అతను ముప్పై వేల మందికి తమిళనాడులో బాప్తిజం ఇచ్చాడు. ఇతర కులాలకు అనేకులకు కూడా ఆయన సువార్త ప్రకటించాడు. ఈ విధంగా సువార్త ఇంకా కూడా విస్తరించబడింది. ఈ విధంగా తోమా భారతదేశ అపోస్తులునిగా పిలువబడ్డాడు. భారతీయ అపోస్తులుడు అని చెప్పి తోమాని పిలుస్తూ ఉంటారు. ఆయన ఇక్కడ పనిచేశాడు, పరిచర్య చేశాడు. మలబార్ ప్రాంత తీరంలో ఇంచుమించు ఎనిమిది చర్చిలను ఆయన కట్టడం జరిగింది. అలాగే మైలాపూర్లో ఆయన యొక్క ఆయన సమాధి చేయబడ్డాడు. దీనికి ఆ ప్రాంతంలో అనేక సజీవ సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా ఆయన మన దేశంలో పరిచయం చేయడం జరిగింది. ఆయన చనిపోయిన రోజునే మనము భారతీయ క్రైస్తవ దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటున్నాం. ఈ వీడియో మీకు అర్థమైందని చెప్పి భావిస్తుంటున్నాను. దేవుడు మిమ్మలను దీవించును గాక.